Hi, good morning. మీ శ్రీహరి కావలి. ఈరోజు మనం VEDALEX products అనేవి తీసుకొచ్చామన్నమాట. మనకి కావాలకు వచ్చినాయి. సో టోటల్గా నేను వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నాము. సో మీ ముందు నేను ఓపెన్ చేస్తాను, నేను ఏమున్నాయి వేదాలెక్స్లో, ఈ ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి అనేది. ఓకే, రైస్ బ్రాన్ ఆయిల్ మన VEDALEX వాళ్ళది. జస్ట్ దీని కాస్ట్ వచ్చి ఎంఆర్పి వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి. నెక్స్ట్ మోకాళ్ళ నొప్పులు ఏమన్నామంటే ఆర్థోకేర్ ఆయిల్, అట్లాగే లెమన్ సోపు, అట్లాగే పేస్ట్. ఇది మామూలుగా ఏంద్రా అంటే దీని ఎంఆర్పి వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు. అంటే పళ్ళ నొప్పులు ఉన్నా కానీ పళ్ళు గారపోవాలన్నా అన్నిటికీ ఉపయోగపడుతుంది. సో రైస్ బ్రాన్ మూడు తెప్పించాము. నెక్స్ట్ అలాగే టాయిలెట్ క్లీనర్, బాత్రూమ్ క్లీనర్ అనమాట, డిష్ వాష్, అలాగే వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. ఇది క్యారీయింగ్ అనమాట. మనం ఎక్కడికైనా వాటర్ తీసుకెళ్ళాలన్నా కానీ, సో ఒకవేళ మనం బయట తాగాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అనమాట. సో లెమన్ సోపు, అలాగే గ్యాస్ ట్రబుల్కి, అలాగే చాయ్ టీ పొడి అన్నమాట, అలాగే పసుపు పొడి, అట్లాగే కస్తూరి మేతి, అలాగే కంటి చూపు రావాలంటే డ్రాప్స్. ఇదిగోండి. ఇది వచ్చేసి గేదెలకి పాలు ఎక్కువ ఇవ్వాలన్నా కానీ, అలాగే ఇది వచ్చేసి పాల తెగుళ్ళకి, అలాగే కోళ్ళు చనిపోకుండా ఉండటానికి అన్ని ప్రోడక్ట్స్ మన వేదాలెక్స్లో ఉన్నాయి. సో చాలా సింపుల్గా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ అలా గ్యాస్ ట్రబుల్కి, జ్వరానికి, ఇదిగోండి, ఇంకో మేడం గారు ఇట్లాగే తీస్తున్నారు అనమాట మన దాంట్లో లావణ్య బతి డిటాక్స్ జ్యూస్. సో ఇది. So thank you. So ఇక్కడ కూడా ఉన్నాయి
ఎకరానికి రెండు
మన.
రెండు లక్షలు.
Thank you.